నవ్యాంధ్రలో Andhra Kabaddi Association ఆధ్వర్యంలో తొలిసారిగా ఏర్పాటు చేసిన 51వ National Junior Kabaddi Championship for బాయ్స్కు విజయవాడ వేదిక అయింది. ఈడుపుగల్లులో ఉన్న Sri Seetharama Gardens లో ఈ కబడ్డీ ఛాంపియన్షిప్ జరుగుతోంది. Sri Seetharama Gardens ప్రొపరేటర్ Nandamuri Vishnuvardhan Rao సహకారంతో ఈ పోటీలు జరుగుతున్నాయి. కేవలం కబడ్డీపై తనకున్న మక్కువ, ఒలింపిక్ స్థాయిలో మన కబడ్డీని చూడాలన్న తన ఆకాంక్ష ఈ పోటీలను తమ గార్డెన్స్లో నిర్వహించడానికి కారణమంటున్న నందమూరి విష్ణువర్ధన్ రావుతో మా special correspondent Kumar Chand face to face.
1వ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలను అయితే మాత్రం అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. విజయవాడ వేదికగా మారింది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ గార్డెన్స్ సీతారామ గార్డెన్స్ ఉన్నాయో ఆ సీతారామ గార్డెన్స్ను ప్రొపరేటర్ అయినటువంటి నందమూరి విష్ణువర్ధన్ రావు గారు కబడ్డీ పోటీలను ప్రోత్సహించే దిశగా అయితే అందించడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
మొట్టమొదటిసారి నవ్యాంధ్రలో ఇక్కడ మొదటిసారిగా నిర్వహిస్తున్నారు, మీరు దీనికి ఇచ్చారు అవకాశం, ఎలా అనిపిస్తుంది సార్?
నాకు సంతోషంగానే ఉంది. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి రెండు క్రీడలు స్టేట్ క్రీడలు, ఒకటి కబడ్డీ, ఇంకోటి ఖోఖో. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో నుంచి ఆడిన కబడ్డీ ప్లేయర్లు ఇంటర్నేషనల్ ప్లేయర్స్ కూడా అయ్యారు. తర్వాత ఒక 20 సంవత్సరాలు ఈ ఆటకు ప్రాముఖ్యత స్లోగా తగ్గిపోయింది. అండ్ కబడ్డీ అనేది సంక్రాంతి పండుగకు వచ్చే గ్రామీణ ఆట. ఈ సందర్భంగా Amateur Kabaddi Federation of India అంటే ఎపెక్స్ బాడీ ఆఫ్ ఇండియా. ఈ ఎపెక్స్ బాడీకి అన్ని రెస్పాన్సిబిలిటీస్, రూల్స్, రెగ్యులేషన్స్ వాళ్ళే. మనకు Andhra Kabaddi Association వాళ్ళకి ఎఫిలియేటింగ్ బాడీ. ఈ Amateur Kabaddi Federation of India వాళ్ళు మా దగ్గరకు వచ్చి కబడ్డీ ఇక్కడ నిర్వహిద్దామంటే వారికి ఏంటంటే మన ఈ ఎరీనా నచ్చింది, మేము మా గెస్ట్ హౌస్ 100 మంది అఫీషియల్స్కి కూడా ఉండడానికి నచ్చింది. పక్కనే చైతన్య స్కూల్ వారు వారి యొక్క ప్రోద్బలంతో ఒక 500 మంది ప్లేయర్స్ ఉండడానికి వాళ్ళ హాస్టల్ అన్నీ ఒకే చాట ఇట్లా ఉండేసరికి చైతన్య స్కూల్ వారు వారి హాస్టల్ ఇచ్చినా మిగిలిన బాధ్యతలు ఖర్చులన్నీ ఫ్రీగా ఇవ్వమని అడిగితే ఒక నిమిషం కూడా ఆలోచించకుండా ఇస్తూ మాకు ఆథరైజేషన్ లెటర్స్ ఇమ్మన్నాం. ఆ విధంగానే 10వ తారీఖు జనవరి 2026లో కబడ్డీ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు లెటర్ ఇచ్చారు. ఇదే అపెక్స్ బాడీని ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ రికగ్నైజ్ చేసింది. మన sports gazette of India వాళ్ళ ప్రకారం ఎపెక్స్ బాడీకి ఐఓఏ గుర్తింపు ఉంటే అదే నెంబర్ 1. ఎపెక్స్ బాడీకి అన్ని రూల్స్ రెగ్యులేషన్స్ సెట్ చేసే బాధ్యత ఉంది. వాళ్ళు ఉన్నారు అంత క్లియర్ అండర్స్టాండింగ్లో. మన Andhra Kabaddi Association వారు హాస్పిటాలిటీ వచ్చిన వాళ్ళు జాగ్రత్త రిసీవ్ చేసుకోవడం, కూర్చోబెట్టడం, మాట్లాడుకోవడం అని.
ప్రాసెస్ అని చెప్పారు కాబట్టి అవన్నీ ఆలోచించుకొని లీగల్గా ఇబ్బంది ఉండవు.
Haryana versus Andhra, AP versus Chhattisgarh. The court number 1, Haryana versus Andhra.
అయినా నవ్య ఆంధ్రప్రదేశ్కి national event వచ్చింది.
Referee Manjunath, umpire Mukesh Kumar, Amar Singh, scorer Sunil Kumar, assistant scorer S.
ఈ national ఈవెంట్ని మనం వదిలిపెట్టుకోకూడదు. అందుకని నేను ముందుకు వచ్చి చేసి పెడతానని చెప్పాం.
Nilaiah. I request all officials take the charge on court number 2.
అది గుర్తింపు వస్తుందనే ఉద్దేశంతో మేము చేయగలిగింది చేస్తున్నామని అనుకుని సంతోషపడుతున్నాం.
Cage around
మీరు ఆడే ఆటగాళ్ళని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారు, 30 రాష్ట్రాల నుంచి.
Kulchand, Ranganathan, Ramkumar, R. Sagar, Prabhu Yadav, Kuldeep Singh and Ali.
Officials అందరూ మన Andhra వాళ్ళు కాదు, అంతా out side Andhra Pradesh.
Sir, ఇప్పుడు కబడ్డీ మీద ఎంత మక్కువ ఉంది మీకు, కబడ్డీని ఎలా చూడబోతున్నారు? అంటే ఒలింపిక్ రేంజ్లో చూడాలని మీకు ఉందా?
తప్పకుండా భారతీయుడు అనేవాడికి కబడ్డీ ఒలింపిక్ రేంజ్లో చూడాలని ఉంది. అందరికీ దాన్ని ట్రై చేస్తున్నారు. ఆ కబడ్డీ ఆట అనేది ఏషియాలోనే ఫేమస్, నాన్ ఏషియా రీజన్స్లో లేదు. కాబట్టి వీళ్ళు దాన్ని అసోసియేషన్ వాళ్ళందరూ ముందుకు తీసుకెళ్ళి కబడ్డీ ఆడితే మన జాతీయ క్రీడ హాకీ తర్వాత కబడ్డీ కూడా ఒలింపిక్స్లో ఉంటుందన్న ఆశతో ఇవన్నీ మేము కూడా సరే మన ఖర్చు మనం పెడదాం అని ఉద్దేశంతో చేస్తాం.
ఇది ఏదైతే కబడ్డీని అయితే మాత్రం ఒలింపిక్ స్థాయిలో అయితే చూడాలని Nandamuri Vishnuvardhan Rao అంటున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి కబడ్డీకి సంబంధించి టీంలు అంటే 29 టీంలు ఇక్కడ తలపడుతున్నాయి. అదేవిధంగా రానున్న కాలంలో కూడా అంటే మరిన్ని ఛాంపియన్షిప్లు, కబడ్డీ ఛాంపియన్షిప్లు ఇక్కడ జరగాలని ఆయన అయితే ఆకాంక్షను అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకటేష్తో Kumar Chand, YK news, Vijayawada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.